Hi అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ఉప్మా పెసరట్టు అండి. ఉప్మా పెసరట్టును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక గ్లాసు రేషన్ రైసు, అలాగే రెండు గ్లాసులు పెసరపప్పును వేసేసుకొని ఇవి నానటానికి సరిపడినంత వాటర్ని వేసేసుకొని వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి నేను. మార్నింగ్ టైంలో చూడండి, ఇవి చక్కగా నానిపోయాయి కదా. త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇందులో అక్కడక్కడ కాస్త పొట్టు ఉన్నా కూడా ఏం పర్వాలేదండి. వీటిని వడగట్టేసి తీసేసుకోవాలి. జార్లోకి తగినంతగా ఈ పెసరపప్పులను వేసేసుకుని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది తగినంతగా యాడ్ చేసుకుని స్మూత్గా బ్యాటర్ని ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మిగిలినటువంటి పెసరపప్పును కూడా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసానండి. అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఉప్మా కోసం సిమ్లో పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి ఒక గ్లాసు బొంబాయి రవ్వకి మూడు ముక్కాలు గ్లాసు వరకు వాటర్ని వేసేసుకోవాలి. కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, చాప్ చేసినటువంటి పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని హై ఫ్లేమ్లో ఈ పోపును ఓ నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టొమాటోను చాప్ చేసినవి టొమాటో ముక్కలు వేసేసుకొని ఈ టొమాటో ముక్కలంతా కూడా బాగా మెత్తబడే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వను వేసేసుకోవాలి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నటువంటి వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది వెంటనే సిమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ ఉప్మా అనేది కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చాప్ చేసినటువంటి కొత్తిమీర వేసుకుని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. బ్యాటర్ని మరోసారి మిక్స్ చేసుకోండి. ప్యాన్ పైన ఇలా తడి క్లాత్ వేసి తుడుచుకున్న తర్వాత ఒక పెద్ద గరిటెడు పిండిని వేసేసుకొని దోశ అనేది కాస్త మందం ఉండాలండి పెసరట్టు అనేది ఎప్పుడైనా సరే. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. దీనిపైన లిడ్ వేసుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా ఉప్మాని పెట్టేసుకోండి. ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఉప్మా పెసరట్టు రెడీ అండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.